srilatha. ఈరోజు నేను ఒక విషయం గురించి, ఒక టాపిక్ గురించి మీతో డిస్కషన్ చేద్దామని వీడియో తీస్తున్నానండి. అదేంటంటే, ఇప్పుడు ఆడపిల్లలు మ్యారేజ్ అనేది తల్లిదండ్రులకు చాలా పెద్ద టాస్క్ అయిపోయిందండి ఈ కాలంలో అయితే. అయితే ఈ కాలంలో ఉంది, పూర్వంలో ఉంది, కానీ ఈ కాలంలో కొంచెం ఎక్కువ అనిపిస్తుందండి. ఎందుకంటే నాకు తెలిసిన ఒక రెండు మూడు ఇన్సిడెంట్స్లో నేను ఉద్దేశించి ఒక టాపిక్ మీద నేను మీకు చెప్దామని, వీడియో తీద్దామని అనుకున్నానండి. అదేంటంటే, ఎవరికైనా తల్లిదండ్రికి ఆడపిల్లలైనా మగపిల్లలైనా చదువులు, ఖర్చులు, బాధ్యతలు అన్నీ సమంగానే ఉన్నాయండి ఈ కాలంలో, కాదు అనను. కాకపోతే ఇప్పటికీ కూడా ఆడపిల్లల విషయంలో చాలా రకాలైన అన్యాయాలు జరుగుతున్నాయండి. అది మాత్రం ఎవ్వరూ అందరూ ఒప్పుకోదగ్గ విషయమే, ఎవరు కాదనే విషయం అయితే కాదండి. అంటే అందరికీ జరుగుతున్నాయా అని మాత్రం కాదండి, కొంతమందికి జరుగుతున్నాయి అలా. అయితే మాకు తెలిసిన వాళ్ళు, వాళ్ళు వరంగల్లోనే ఉంటారు. వాళ్ళు వాళ్ళ అమ్మాయికి ఒక టూ ఇయర్స్ బ్యాకు మంచి అబ్రాడ్ సంబంధము, అబ్బాయి ఒకడు అమ్మాయి ఒకటి, అమ్మాయికి మ్యారేజ్ అయిపోయింది, అబ్బాయి ఒకడే కదా అనేసి వాళ్ళు కట్నాలు కూడా అరవై లక్షల రూపాయల నెట్ క్యాష్ ఇచ్చారండి. తర్వాత ముప్పై తులాలు ముప్పై ఐదు తులాల బంగారం అడిగారట. అన్నిటికీ ఒప్పుకుంది. మంచిగా కలిగి ఉన్న వాళ్ళని చెప్పొచ్చండి వాళ్ళు. ఇక్కడ ప్రాపర్టీస్ ఉన్నాయి, చాలా బాగున్న వాళ్ళే. అయితే అమ్మాయికి అంతకుముందు ఒక అమ్మాయికి పెళ్లి చేశారు, అమ్మాయి చక్కగా ఉంది, ఓకే. ఈ అమ్మాయి మ్యారేజ్ దగ్గరకు వచ్చేటప్పటికి ఏంటంటే వాళ్ళని అడిగినవన్నీ చేస్తూ మధ్యవర్తుల ద్వారా కుదిరిన సంబంధం ఇది. ముందు నుంచి బంధుత్వము అట్లా ఉన్న సంబంధం అయితే కాదు. సరే, వాళ్ళు అడిగినవన్నీ చేస్తూ ఏంటంటే అమ్మాయిలే కదా, ఇద్దరు అమ్మాయిలు, ఇవాళైనా వాళ్ళకి రేపైనా వాళ్ళకి అని ఆ తల్లిదండ్రి ఉద్దేశించి సరే వాళ్ళు అడిగిన దానికల్లా ఒప్పుకొని అన్నిటికీ చేసి పెళ్లి చేసేసి పంపించారండి. పంపించారు. పెళ్ళయింది, నెలయింది, రెండు నెలలైంది, మూడు నెలలైంది. ఆ అబ్బాయి అబ్రాడ్ వెళ్ళడు, ఈ అమ్మాయిని తీసుకెళ్లే ప్రయత్నాలు ఏం చేయడు. అంటే అవి ఉంటాయి కదండి పేపర్స్ పనులు అవన్నీ, అవి ఏవి చేయడు. అరే ఇదేంటి అని వీళ్ళు పోయి అడిగేసరికి ఒక నెల అటు ఇటు అన్నాడట. అబ్బాయి ఒకడు వెళ్ళిపోయాడటండి. అదేంటి అట్లా వెళ్ళిపోయాడు ఏంటి మరి, మా అమ్మాయి పని ఏంటంటే, మీ అమ్మాయి మా అమ్మ నా మా అమ్మని మా నాన్నని చూసుకుంటూ సిటీలో ఉండాలి, అంతేగాని నేను అక్కడ తీసుకెళ్తాను మీతో అని చెప్పానా అన్నాడట. ఇక ఆ తల్లిదండ్రి గుండెల్లో రాయి పడిపోయిందండి. ఉంటుంది కదండి ఎవరికైనా, ఎంత చిన్నప్పటి నుంచి అల్లరి ముద్దుగా పెంచుకొని చదువు సంధ్యలు చెప్పించి చక్కగా అమ్మాయి కూడా జాబ్ చేసేది. ఇంకా అబ్రాడ్ వెళ్ళిపోతా కదా అనేసి పెళ్లి కంటే ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు జాబ్ మానేసింది. మంచి సాఫ్ట్వేర్ జాబ్ చేసే అమ్మాయి జాబ్ మానేసింది. అరే మరి ఇదేంటి, ఇప్పుడు మళ్ళీ గ్యాప్ వచ్చిన తర్వాత దాదాపు టూ వన్ ఇయర్ అట్లా గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళీ జాబులు అన్నా కూడా వాళ్ళకు ఫ్రెషర్స్ లాగా మళ్ళీ ఇబ్బందే కదా. ఆ అమ్మాయి అందులో జాబ్ చేసేంత మెంటల్ స్థితి కూడా అమ్మాయికి లేకుండా పోయింది. ఈ ఆరు నెలల్లో జరిగిన ఇన్సిడెంట్స్కి అమ్మాయి అసలు ఏది ముందుకు పోయి నేను జాబ్ చేయాలి, నేను అది చేయాలి ఇది చేయాలనే ఆలోచన ఆమె మర్చిపోయింది. ఏంటి నా లైఫ్ ఇలా అయిపోయింది. చక్కగా పెళ్లి కుదిరిన తర్వాత ఒక మూడు నాలుగు నెలల టైంలో ఫోన్లో మాట్లాడిండట, బాగానే అన్నీ చక్కగానే చెప్పిండట. అమ్మాయికి నమ్మకం కుదిర్చారు. మెయిన్ ఏంటంటే అమ్మాయి తల్లిదండ్రులకి అమ్మాయికి నమ్మకం కుదిర్చారు. తర్వాత అమ్మాయి నమ్మింది, సరే పెళ్ళి అయిపోయింది. ఇప్పటికీ అండి two and half years three years దగ్గరకు వచ్చింది. ఇప్పటికీ అదే పరిస్థితి. కేసు వేస్తే ఏ కేసుకు వాళ్ళు అటెండ్ కారు, వాళ్ళు రారు. ఈ అమ్మాయి జీవితం ఇంతేగా ఉంది. పోనీ అమ్మాయి ఏదన్నా సెకండ్ స్టెప్ తీసుకుందామా, తీసుకుంటట్లేదు. అలా ఉందండి పరిస్థితి. నేను ఎగ్జాంపుల్గా అమ్మాయిది ఎందుకు చెప్పానంటే, మనం అమ్మాయిల పెళ్ళిళ్ళు చేయాలంటే కొంచెము కొత్త సంబంధాలు కనుక అయితే కాస్త ఆలోచించి వాళ్ళ ముందు వెనుకలు కొంచెం టైం తీసుకొని అయినా మంచిదే. వాళ్ళు కుటుంబము వాళ్ళ వెనుక ముందు అటు ఇటు తరాలు చూడాలంటారు కదండి, చూడాలండి. అంటే అందరి విషయాల్లో ఇలా జరుగుతుందని మాత్రం నేను అనను, కొంతమందికి మాత్రం జరుగుతుందండి. ఇప్పటికీ అలా చేసే మోసగాళ్ళు ఉన్నారని చెప్పొచ్చండి. వాళ్ళని వాళ్ళని మట్టుకు మోసగాళ్ళనే అనాలండి, అంత మించి ఏమనదు. వాళ్ళకు ఒక ఆడపిల్ల ఉంటుంది కదండి ఎవరికైనా కూడా. అందుకనే మనం అమ్మాయిలని ఒక బరువుగా బాధ్యత దులుపుకోవాలి, బరువు వదిలించుకోవాలి అని కాకుండా వాళ్ళకి మనము ఆలోచించి చేయాలి ఒకటి, లేదా వాళ్ళు ఇష్టపడి చేసుకుంటామన్న సంబంధానికైనా సరే మనం కూడా కొంచెం టైం తీసుకొని వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అంతా తెలుసుకొని చేయాలండి. ఎందుకంటే పెళ్ళి అనేది జీవితంలో చాలా ముఖ్యమైన స్టెప్ అండి, ఎవరికైనా, ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా కూడా. అవి ముఖ్యమైన స్టెప్. జాబ్ అంటేనా ఒక జాబ్ కాకపోతే ఇంకో జాబ్ చూసుకోవచ్చు, పర్లేదు. కానీ పెళ్ళి అనేది మాత్రం చాలా లైఫ్లో పెద్ద పార్ట్ కాబట్టి దాన్ని నిర్ణయించే ముందు తల్లిదండ్రులైనా సరే, సంబంధాన్ని మధ్యవర్తుల ద్వారా వచ్చిన వాళ్ళు కూడా, చెప్పేవాళ్ళు కూడా కాస్త ఆలోచించి కొంచెం మంచి సంబంధమా కాదా అని ఆలోచించి చెప్పాలండి. లేకుంటే మాకు తెలియదని చెప్పడం బెస్ట్ అండి. ఇలాంటి నంగనాచుల పాలిట అమ్మాయిల్ని మాత్రం వేయకూడదండి, ఎందుకంటే అది చాలా అంటే చాలా తప్పండి. అయితే నేను ఇప్పుడు ఈ విషయం మీద టాపిక్ మీద ఎందుకు వీడియో తీస్తున్నానంటే, రీసెంట్గా ఇంకొకటి సేమ్ ఇదే విధంగా జరిగిందండి. ఆ అబ్బాయి కాకపోతే మన ఇండియాలో ఉంటాడు అబ్బాయి.
జాబ్ చేసుకుంటున్నాడు, అది ఇది అని చెప్పారు మధ్యవర్తులు. బాగానే అన్ని కట్న కానుకలు అన్ని ఘనంగానే ఇచ్చారు, పెళ్లి చేశారు, అమ్మాయి చక్కగా చదువుకుంది, అన్నీ బాగానే ఉన్నాయండి. కాకపోతే వీళ్ళు చేసిన తొందరపాటు ఎక్కడ అంటే తల్లిదండ్రులు వాళ్ళు చెప్పినవన్నీ నమ్మారు, కానీ వీళ్ళు స్పెషల్గా ఎంక్వైరీ అంటూ ఏం చేయించుకోలేదు. నమ్మారు మధ్యవర్తులు. ఎవరైనా మనుషుల మనుషులు నమ్ముతాం కదండి. కాకపోతే ఈ కాలం మనుషుల మనుషులు నమ్మేట్టు లేదని మాత్రము చాలా విషయాలు మనకు రుజువైతుంది కదా. నమ్మడం అనేది వద్దండి. మన పిల్లల విషయంలో మనమే రిస్క్ తీసుకొని మనమే ముందుకెళ్ళి అన్నీ కనుక్కొని చక్కగా చూసుకొని చేయాలి. సరే, ఏది ఎన్ని చేసినా కూడా కొంచెం అయితే ఉంటుందండి. దేవుడు రాసిన రాత అని ఒకటి ఉంటుంది కదా, అది ఉంటుంది. కానీ మన ప్రయత్నం, మానవ ప్రయత్నం అయితే మనది మనమైతే చేయాలి కదండి. ఏదో కన్నామా, పెంచామా, పెళ్లి చేసామా, పంపించామా అన్నట్టు కాకుండా కాస్త ఆలోచించి, ఎందుకంటే పిల్లల్ని ఏ పిల్లల్నైనా కూడా మనం ఎంత కష్టంగా పెంచుకుంటున్నాము, వాళ్ళ చదువులకైతేనేమి, వాళ్ళ పెంచడానికైతేమి ఎన్ని డబ్బులు పెడుతున్నాము, ఎంత కష్టపడి ఆ డబ్బుల్ని పోగు చేసి మన పేరెంట్స్, మన మీన్స్ అమ్మా నాన్నలు వాళ్ళ కోరికలైనా వాళ్ళ ఖర్చులైనా అన్నీ తగ్గించుకొని పిల్లల చదువులు ముఖ్యము, వాళ్ళు చదివి మంచిగా సెటిల్ అయిపోతే చాలు అనుకోని మధ్యతరగతి వాళ్ళు ఎంతో ఎఫర్ట్ పెట్టి పిల్లల చదువులకు వాళ్ళకు మంచి ఫెసిలిటీస్ ఇచ్చుకుంటూ మంచి మంచి యూనివర్సిటీలో చదివిపించుకుంటూ వాళ్ళకు ఇస్తున్నారు కదా. ఇవన్నీ ఎంత ముఖ్యమో పెళ్ళి అనేది కూడా వాళ్ళకి అంతే ముఖ్యమండి. ఎందుకంటే వాళ్ళకు తెలిసి తెలియక ఏదన్నా ఒక పొరపాటు నిర్ణయం తీసుకున్నా కొద్ది రోజులు టైం ఇచ్చి మనం కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళకి మనం నచ్చ చెప్పొచ్చు. లేదా మనం కుదిర్చిన సంబంధమైనా కాస్త వెనుక ముందు చక్కగా అన్నీ తెలుసుకొని ముందుకు పోవాలండి. ఇది ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు ఒక నలభై ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ కింద అంటే ఎలా ఉంది అంటే పెద్దవాళ్ళు చూసిన సంబంధాన్ని పిల్లలు ఒప్పుకోవాలి, చేసేసుకోవాలి, అంతవరకే ఉండేది. ఇప్పుడు అలా కాదు కదండి. చక్కగా పిల్లలు మెచ్యూర్డ్గా ఉంటున్నారు, చక్కగా చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి వాళ్ళ నిర్ణయానికి మనము గౌరవించాలి, మన ఏదన్నా చెప్పిన మాటకి వాళ్ళు గౌరవించాలి. ఇద్దరు పేరెంట్స్ అండ్ పిల్లలు కూర్చొని కరెక్ట్గా నిర్ణయం తీసుకొని ముందుకెళ్తే వాళ్ళ జీవితాలు బాగుంటాయండి. మనం ఎంత చేసిందంతా ఒక ముప్పై ఏళ్ళ క్రితం మనకు మ్యారేజ్ అయ్యి మనం దీంట్లోకి వచ్చిన పిల్లలు పెరుగుడు ఇదంతా చేసినామంటే దాని ఫలితం అంతా వాళ్ళ చదువు జాబు ఎంత ముఖ్యమో వచ్చే లైఫ్ పార్ట్నర్ కూడా, వచ్చే అత్తింటి ఫ్యామిలీ కూడా అంత అంత ముఖ్యం కదండి పిల్లలకి. అదెంత ఈక్వల్, ఇది కూడా అంతే ఈక్వల్ లైఫ్కి ఎవరికైనా కూడా, అమ్మాయికైనా అబ్బాయికైనా. కాకపోతే మంచిగా చూసి ఆలోచించి చేయాలండి. ఎవరు వాళ్ళు తొందర పెట్టారు వీళ్ళు తొందర పెట్టారని తొందరపడి పెళ్ళిళ్ళు మాత్రం చేయకండి, దయచేసి ఆలోచించండి. ఇంకొకటి, ఈ మ్యారేజ్ బ్యూరోలు అనేటివి చాలా ఉన్నాయి, వేల వేలు కడుతున్నాము. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు కూడా వాళ్ళ లోపలికి వెళ్ళి వాళ్ళ మనసులోకి వెళ్ళి వాళ్ళు ఎలాంటి వాళ్ళని వాళ్ళు కూడా తెలుసుకోలేరు కదా. వాళ్ళు ఇక్కడ ఉన్న ఇక్కడ అబ్బాయి ఉన్నాడు, ఇక్కడ అమ్మాయి ఉందా, డీటెయిల్స్ ఇవ్వడం వరకే వాళ్ళ డ్యూటీ కదా. అలా అలా చూసి ఫోన్లలో మాట్లాడి ఆన్లైన్లో ఇలా కాకుండా చక్కగా వెళ్ళి కూర్చొని మాట్లాడి ఒకటికి పదిసార్లు వాళ్ళ గురించి మాట్లాడుకొని వాళ్ళతోటి అన్నీ చర్చించుకొని అప్పుడు ముందుకెళ్ళాలండి. ఎందుకంటే ఒక రెండు మూడు అమ్మాయిల బాధలు నేను ఇద్దరు ముగ్గురు అమ్మాయిల బాధలు కళ్ళ ముందు చూస్తున్నానండి. చాలా అంటే చాలా బాధ అవుతుంది. ఇప్పుడు నేను ముందైతే ఎవరైతే ఎగ్జాంపుల్గా చెప్పిన అమ్మాయి వాళ్ళు ఉన్నారు కదా, ఏముందండి వాళ్ళ నాన్న అమ్మ వాళ్ళ లైఫ్ అంతా ఎంత కష్టపడి ఎంత చేసి ఎంత ఒక అయ్యే చేతిలో పెడితే ఇప్పుడు ఆ పిల్ల మళ్ళీ అట్లా ఎలోన్గా మిగిలిపోయింది. ఆ పిల్ల లైఫ్ ఏంటి అని వాళ్ళకు ఒక ప్రతి క్షణం వాళ్ళకు ఒక ఘోషనే కదండి, లోపల బాధనే కదా. ఈ అమ్మాయికి మళ్ళీ పెళ్ళా లేకుంటే జాబా, అసలు ఏంటి ఇది, ఏమవుతుంది దీని జీవితం ఏమవుతుంది అని వాళ్ళు ఇప్పుడు ఆ అమ్మాయికి మళ్ళీ ఏదో ఒకటి సెట్ అయ్యి ఆమె జీవితం ఒక హ్యాపీగా పోయే వరకు కూడా వాళ్ళకు అనుక్షణము క్షోభనేనండి. అది మాత్రం పక్కా చెప్పొచ్చు, ఏ ఆడపిల్ల అయినా మన పిల్లే. అట్లా అని మగపిల్లలు కూడా సఫర్ అయ్యే వాళ్ళు ఉన్నారండి ఈ కాలంలో. ఆడపిల్లల ద్వారా మగపిల్లలు కూడా సఫర్ అవుతున్నారు. అవి కూడా ఒక రెండు ఉన్నాయి ఉదాహరణకు మాకు తెలిసిన వాళ్ళే. కాకపోతే మగపిల్లల బాధని లోకమైనా ఏదైనా అంత ముందుకు తీసుకోదు, ఆడపిల్లలది ముందు తీసుకుంటుంది. కానీ ఇప్పటి కాలంలో మగపిల్లల బాధను కూడా మనం ముందుకు తీసుకోవాలండి. ఎందుకంటే వాళ్ళు కూడా పాపం ఎంతో ఎఫర్ట్ పెట్టి చదువుతారు, చేస్తారు, ఒక లైఫ్ పార్ట్నర్ గురించి ఒక కలలు కంటారు, చేస్తారు. వాళ్ళకు వచ్చే అమ్మాయి వీళ్ళ ఆలోచనలకు వీళ్ళ ఇదికి సరిగ్గా లేదనుకోండి, వాళ్ళు కూడా ఇంకా ఆడపిల్లలన్నా ఏడ్చి అమ్మకు నాన్నకు చెప్పుకొని షేర్ చేసుకొని లేదా సిబ్లింగ్స్ ఉంటే వాళ్ళకి చెప్పుకొని బయటపడతారు. కానీ మగపిల్లలు అలా ఉండదండి, వాళ్ళు లోపల పెట్టుకొని ఉంటారండి. అది ఇంకా ప్రమాదమైనది. అందుకనే ఎవరిదైనా పిల్లల్ని కనడం ఒక్కటే మన బాధ్యత కాదు, వాళ్ళకి చదువుపిచ్చుడు మన బాధ్యతే, వాళ్ళని మంచి దారిలో తీసుకెళ్ళడం మన బాధ్యతే. వాళ్ళకి పెళ్ళి అనేది ఒక పెద్ద ఘట్టం జీవితంలో కాబట్టి దాన్ని కూడా మనం ఒక మంచి మార్గంలో మనం ఇవ్వడం మన బాధ్యత, హండ్రెడ్ పర్సెంట్ మన బాధ్యతే. కాకపోతే ఒక్కటిగా నేను ఇందాక అన్నట్టుగా దైవ నిర్ణయం అనేది కొంచెం ఉంటుందండి, దాన్ని ఎవ్వరు మేము చేయలేము. కానీ ninety nine point nine percent మనము మన ప్రయత్న లోపం అనేది ఉండొద్దండి. నేను చెప్పేది అది, అమ్మాయిలు తొందరపడ్డా మనం ఆలోచించాలి, మనం తొందరపడ్డా ఇప్పుడు పిల్లలు కూడా మనకు అమ్మ అట్లా కాదు ఇట్లా, నాన్న అట్లా కాదు ఇట్లా అని పిల్లలు కూడా చెప్పే స్టేజ్లు ఉన్నారు. ఎందుకంటే మనమేం వెనకట్లాగా పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల పిల్లలకి ఇప్పుడు పెళ్ళిళ్ళు చేయట్లేదు. కనీసం ఇరవై మూడు ఇరవై నాలుగు ఏళ్ళు వచ్చిన తర్వాతనే చేస్తున్నాము. ఇంకా ఇరవై ఆరు ఇరవై ఏడు కూడా చేస్తున్నాం మనము. ఎందుకంటే వాళ్ళ చదువులు ఒక లెవెల్ అనేది రావాలనేసి అన్నిటికీ మనం ఆగుతున్నాం కదా. కాబట్టి మనము ఎవరమైనానండి పిల్లలు, మన ఆడపిల్లలు మెయిన్ ఆడపిల్లల్లో మన బరువు దింపుకుంటే అయ్యే చేతిలో పెడితే పని అయిపోతుంది అని మట్టుకు దయచేసి తొందరపడకండి. చాలా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీరు ఇన్ని ఏళ్ళు వాళ్ళని ఇరవై ఐదు ఏళ్ళు, ఒక ఇరవై ఐదేళ్ళ ఆడపిల్ల అనుకోండి, ఇరవై ఐదు ఏళ్ళని వాళ్ళను ఎంత అపురూపంగా ఎంత మీ ఎఫర్ట్లన్నీ పెట్టి అమ్మాయిని పెంచుకున్నారో, ఇప్పుడు ఈ రెండు మూడు నెలలు మీరు ఒక మ్యాచ్ చూసి అమ్మాయికి పెళ్లి చేసి పంపడం అనేది ఇరవై ఐదేళ్ళ తర్వాత ఆమె డెబ్బై ఐదు సంవత్సరాల జీవితం ఆధారపడి ఉంది. కాబట్టి ఆ డెబ్బై ఐదు సంవత్సరాల జీవితానికి ఆమె వేసే మొదటి మెట్టు ఎలా ఉంది, ఎలా వేయించాలి అనేది కంపల్సరీ పేరెంట్స్ ఆలోచించండి. చేసుకునే అబ్బాయిలైనా అమ్మాయిలైనా కొంచెం ఆలోచించి మంచి మనసున్న వాళ్ళు, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా చక్కగా చూసి ఆలోచించి చేసుకోండి. అంటే ఇది నేను ఎందుకు చెప్తున్నా, ఇది ఎవరికి తెలియదా తెలియని విషయం అని కాదు. నా కళ్ళ ముందు అట్లా ఒక ఇద్దరు ఇద్దరు అమ్మాయిలు బాధపడుతున్నా నేను చూడలేకపోయినా అండి, నా మనసు తరక్కపోయినా నేను ఈ వీడియో తీసి పెడుతున్నాను. ఈ ఈ వీడియో వల్ల ఎవరన్నా ఒకరిద్దరన్నా కొంచెము ఏదన్నా ఆలోచన అట్లాంటిది ఉంటేనన్నా మార్చుకుంటారేమో అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో పెడుతున్నానండి. వేరే రకంగా మాత్రం అనుకోకండి. ఓకేనండి, ఉంటా. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. బాయ్.